పదిహేనవ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిన విజయనగర సామ్రాజ్యంలోని భూభాగం ప్రస్తుతం ఆంధ్ర కర్ణాటక సరిహద్దు ప్రాంతం ఈ ప్రాంతంలో దేవగిరి రాయగిరి దేవనహళ్లి గుమ్మగుట్ట లాంటి గ్రామాలు ఇంకా ఆకాలంలోనే ఉండిపోయాయి మరుగున పడిపోయిన ప్రాచీన కళలు సాంప్రదాయ నిత్యాలు ఇక్కడ ఇంకా సజీవంగానే ఉన్నాయి పచ్చని పొలాలు అచ్చమైన పాడి పశువులు స్వచ్ఛమైన గాలి నీరు మచ్చలేని నిండైన నవ్వులు ఇవే వీళ్ళ ఆస్తి ఇలాంటి ప్రశాంతమైన ప్రాంతానికి ఓ ప్రమాదం వచ్చింది ఆ ప్రమాదం పేరు వెలుగు కొమ్మల మధ్య నుంచి రావడానికి ఎంత కష్టపడుతుందో చూసారా ఈ చీకటి మిగతా అడవుల్లో చీకటి కంటే చాలా చిక్కగా ఉంది ఇక్కడికి సన్నటి సూర్యకిరణాలే రాలేకపోతుంటే పోలీసులు ఎలా వస్తారు ఐ లైక్ ఇట్ నమస్తే ఈ అడవిలో ఎర్ర చందనం ఒక్కటే కాదు వందల కోట్ల విలువ చేసే ఉన్నాయని జియాలజికల్ డిపార్ట్మెంట్ సర్వేలో తేలింది తమిళనాడులో సెక్యూరిటీ టైట్ అయిపోయింది అందుకే మన బిజినెస్ ఇక్కడ ఓపెన్ చేయాలి కష్టం ఎందుకో ఈ ఊరు మొత్తం ఒకటి కంట్రోల్లో ఉంది అతనికి తెలియకుండా అడవిలో ఆకు కూడా కదలతాయి ఎవరతను పిచ్చయ్య నాయుడు అంటాడు పాటు చావు కూడా ఈ ఊర్లో ప్రతి సంవత్సరాలకు ఒకసారి సంక్రాంతికి జరిగే కర్రసం పోటీ గెలిచిన వాళ్ళదే అధికారం నలభై సంవత్సరాలుగా పిచ్చైనాడే గెలుస్తున్నాడు ఈసారి కూడా అతనే గెలుస్తాడని అందరి నమ్మకం ఇతన్ని కొనేస్తే అతనికి ఊరంటే ప్రాణం అతను అధికారంలో ఉన్నంత వరకు ఈ ఊర్లో అడుగు పెట్టడం అసాధ్యం ఇతను చెలేసు తప్పకుండా మన ఓడిపోతాడు ఎవరా నువ్వు ఆడోడిపోతాడా ఆడెవడో తెలుసా ఓబులాపురం ఓబులేసు ఆడి బలం ఏంటో తెలుసా ఒంటి చేత్తో ఐదు మలపు నేను మట్టి కల్పించాడు నన్ను గెలవమని చూద్దాం ఒరే ఓపులేసు ఏసేరా కొడుకుని జస్ శ్మశానానికి వెళ్తారు నేనెక్కడుంటే అక్కడే శ్మశానం ఎవరు సామి నువ్వు ఫ్రెండ్ స్నేహితుణ్ణి నీకి ఊరి మీద పెత్తనం కావాలా అట్టాడు అడుగుతావే సామి పెత్తనం పాయసం లాంటిది తీయగుంటది ప్రతిపక్షం పసరు లాంటిది చేదుగుంటది నలభై ఏళ్ల నుంచి ఆ కుర్చీ కోసం ఎదురు చూస్తా నీకి ఊరు మధ్య ఉన్న కుర్చీ కావాలి నాకి ఊరు చుట్టూ నా ఆడవి కావాలి ఈసారి నీ తరపున పోటీలో నేను దిగుతాను అర్థమైంది సావి అధికారం నాది అడివి నీది చిన్న ఎన్నప్పని సావి పోటీలో పిలిచైన ఓడించొద్దు సంపేయండి శత్రువు ఓడిపోవడం కన్నా కళ్ళ ముందు చచ్చిపోతే ఆ తృప్తి వేరు ఈసారి ఆ గుండప్పగాడి నీ మీద పోటీకి ఎవడో గట్టివాడిని దిప్పుతానంటున్నాడు అలాంటి వెధవుల నుంచి నా ఊరిని కాపాడుకోవాలనే బలమైన సంకల్పం ముందు ఏ బలం నిలబడదు అయ్యా పదేనన్నాడు మీ మనమణ గారు మీకు తినకం దిద్ది పోటీకి పంపించారు ఇప్పుడు కూడా బాబు వస్తే బాగుంటుందయ్యా గుదిలేదురా నీకు ఇప్పుడు అదే నేను ఎందుకు గుర్తు చేస్తున్నావు వాడు అన్నది నిజమేరా మళ్ళీ పదేళ్ళకి నేను ఉంటానో లేదో తెలియదు అందుకే ఈ సంక్రాంతికి నా మనవడు వచ్చే తీరాలి పదేళ్ళుగా కనీసం నీతో మాట్లాడటానికి ఇష్టపడిన వాడు ఇప్పుడు ఇప్పుడెలా వస్తాడురా ఆ మాయా ఎలాన్నారు చావు కోసం ఎదురు చూస్తున్నా ఓహో ఈ సంక్రాంతి కైనా నా మడవోడు వస్తాడా నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను మాయా నాన్నా ఓని నేను చస్తే గాని వాడు రాడంటే చెప్పండి చచ్చిపోతాను మీరు అలా మాట్లాడకండి నాన్నా వాడిని ఎలాగలా కన్విన్స్ చేసి నేను పంపిస్తాను నాకు తెలుసమా వాడిని మాట వింటాడని మీరు జాగ్రత్త నాన్న ఉంటాను తల్లి బాలే బాలే చూడు తాను బాధ ఎప్పటికి అర్థం చేసుకుంటాడేంటో వాడు ఈ సంక్రాంతికి ఎలాగైనా వాడు అక్కడికి పంపించాలి ఎందుకు రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు మిమ్మల్ని రావు గారు పంపించారా ఆహ్ అవునండి లాగర్ పంపించారు లేట్ కో యా యో అండి ఏమైందండి హ్యాండ్ బ్యాగ్ పోయిందండి అందులో నా ఫోన్ కూడా ఉందండి పాస్పోర్ట్ లేదు కదా పాస్పోర్ట్ నా దగ్గరే ఉందండి అది పోయిందంటే టెన్షన్ ఒకండి ఇదేనా మిగిందా రిలాక్స్ అవ్వండి ప్రతిదీ ఒక ఎక్స్పీరియన్స్ ఆయన మనం ఫస్ట్ టైం కలిసాం ఇలా జరిగింది ఎప్పటికీ మర్చిపోలేము ఇలా పాజిటివ్ ఆలోచిస్తే ఎక్స్పీరియన్స్ మీకు వెళ్తాయి ఇస్ ఫోర్ యా థ్యాంక్ హలో ఛై ఇటు ట్రైన్ టెంపునల్ దగ్గర పెద్ద గొడవ జరుగుతోంది ప్లీజ్ కమ్ ఫస్ట్ ఓకే ఆమ్ కమ్ ఇ

నువ్వు మాత్రం వాడి కోసం ఏడవట్లేదా ఏంటి ఇది కూడా నాకు వెయిట్ చేస్తుందా బావా మీ మధ్య ఉన్న చిన్న ఈగో ప్రాబ్లం అది చేస్తే ఏ ప్రాబ్లం ఉండదు శీలా సారీ చెప్పు సారీ ఐ యామ్ ఆల్సో సారీ పర్లేదులేవే అదేంత పని బా నువ్వు రావే లవ్ యు రా లవ్ యు టు ఎవరైనా మంచి పని చేస్తే అప్రషియేట్ చేయడం నాకు అలవాటు ఇద్దరిని కలపాలనే నీ యాటిట్యూడ్ నాకు బాగా నచ్చింది ఐ యామ్ ఇంప్రెస్డ్ బా ట్రైన్ కొ 3 అవర్స్ లేట్ అంటరా ఏడ వెయిట్ చేస్తాడు వాటర్ గ్లాస్ బెగలుంది ఏసేస్తాను పద పద రేయ్ ఇలాంటప్పుడు నీ బ్రెయిన్ ఫ్రిడ్జ్ లో పెట్టి నా బ్రెయిన్ తో ఆలోచించు ఇప్పుడే ప్యాచ్ అయిపోయింది దాని ప్లాంట్ కింద కన్వర్ట్ చేసి ఫ్రూట్స్ ఎంజాయ్ చేయరా నేను ఫ్రూట్స్ తిన్నగా తాను తింటే తెలు మరి ఫోన్ చేస్తే మనం ఆఫ్ చేస్తాం నేను 3 అవర్స్ వెయిట్ చేయాలా కాదు నాకు బోరా ఎప్పుడైనా మీ లైఫ్ రివైండ్ చేసి హైలైట్స్ ఏంటి చూసుకుంటే ఈ 3 అవర్స్ 3D లో కనిపిస్తాయి రియల్లీ యా బట్ కండిషన్స్ అప్లై ఈ 3 అవర్స్ మీరు నా పాయింట్ ఆఫ్ వ్యూ మాత్రమే చూడాలి అప్పుడు మీకు ఒక కొత్త ప్రపంచం కనిపిస్తుంది బై నిజంగానే నీతో ఉంటే టైం తెలియదు యు ఇంప్రెస్డ్ మీ ఇఫ్ యు డోంట్ మైండ్ నేను ఇక్కడ ఉండే ఫైవ్ డేస్ నాకోసం టైం స్పెండ్ చేయగలరా మై ప్రషాంక్ యూ ఇదేనండి రావు గారిలో డై మేము లగేజ్ తీసుకురారే నాకు దిక్కెత్తిడు రాదు ఎంత త్వరగా చేస్తున్నాడు అంత ఫాస్ట్గా టైం రా మనం టైం బాగుంటే అన్ని అల కలిసి వచ్చేస్తాయి ఈ ఫైవ్ డేస్ లో నమ్మే టోటల్గా ఫ్లాట్ చేసి ఇక్కడే పనిమెంట్ గుంట చేస్తున్నా చూడు కాలతో ఫస్ట్ లగ్గేది చా పీస్ కమ్ శ ఇతను ఎప్పుడు మీతోనే ఉంటాడా య తగలకుండా ఏమండి బయట జరిగింది ఏది లోపల చెప్పకనే హలో నా దగ్గర సీక్రెట్ దాచడం అంటే స్విస్ బ్యాంక్ లో బ్లాక్ మనీ దాచినట్టు అయితే సూపర్ సూపరే మా ఏంటో చూసుకోండి కోపంగా చూస్తున్నారే ఆయన మా డాడీ లేట్ గా వచ్చాం కదా సూపర్ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ ఎయిట్ లాంగ్వేజ్ మీద కమాండ్ కానీ ఇంట్లో అందరు తెలుగులోనే మాట్లాడేదండి మ్యాన్ నవ్వుతూ వస్తుందే మా మమ్మీ కొత్తగా వచ్చారు కదా హౌస్ వైఫ్ ఎక్సలెంట్ కుక్ మందని ఫీడ్ చేసి చేసి తను స్లిమ్ అయిపోయింది పాపం రవి ప్రకాష్ మా పెద్ద బాబు రాజేష్ వాళ్ళ అన్నయ్య డాడీతో పాటు బిజినెస్ చూసుకుంటూ ఉంటాడు అయితే నిద్రలో ఉంటాడు లేకపోతే నెట్లో ఉంటాడు మనుషులు మాత్రం ఉండడు అమాయకంగా చూస్తుంది మసీరక్క మిసెస్ రవి ప్రకాష్ సో ఒక కోపం ఒక అమాయకత్వం ఒక ఆవేశం ఒక అల్లరి ఇలా ఇన్ని వేరియేషన్స్ ఉన్న ఎమోషన్ ఫ్యామిలీ మాది ఏం డాడీ ఎవరి అమ్మాయి అదిగో చూసారా టైమింగ్ ఎవరంటావేంటి నువ్వే పికప్ చేసుకోమన్నావు కదా నేను పికప్ చేసుకోమని చెప్పింది ఆ అమ్మాయిని ప్రియా ఎయిర్పోర్ట్ లో కోసం త్రీ ఇయర్స్ వెయిట్ చేశాను ఎగ్జామ్ మిస్ అవుతానని ఎంత టెన్షన్ పడ్డాను తెలుసా నీ ఫోన్ ఆఫ్ లో ఉంటే నేను తీసుకొచ్చాను అంటే అమ్మాయి అంటే మీరు కేన్ రావు గారు కాదా అంకుల్ నా పేరు కేజీ రావు అమ్మా సారీ డాడీ ప్రియ పేరు గుర్తు రాలేదు నీ పేరు పూర్తిగా రాయలేదు సరిగ్గా చూసుకోగలదా నాకు ఇక్కడ ఎవరు తెలియదు అయ్యో ఫోన్ కూడా పోయింది చేయాలి ఏమండి పాస్పోర్ట్ కోసం రోజు రోజు ఇంట్లో వెయిట్ చేస్తారు వీసా కోసం గంటల గంటల ఎంబసీలు వెయిట్ చేస్తారు అరే కావాల్సిన కోసం కాసేపు ఏర్ పడలే వెయిట్ ఎంత మంది రావులు కేవి రావు కేస్ రావు కేజ రావు బిఎన్ రావు పిఎన్ రావు ఎంఎన్ రావు ప్రతి అడ్డమైన రావే ఏ మాయా నువ్వు కూడా రావే కదా సారీ మాయా అసలు ఇతర లవ్ స్టోరీ వల్ల ఇంత లేట్ అయింది అంకుల్ అన్నా పైగా ఓట్కా తాగేసి అమ్మాయితో గొడవ పెట్టుకున్నాను అంకుల్ ఎరా ఓట్కా తాగేవా బిస్కీ తాగితే గౌట్ వస్తుంది బ్రాండీ తాగితే డౌట్ వస్తుంది అందుకే ఓట్కా ప్రిఫర్ చేస్తున్నాను అయినా ఒక కన్ఫ్యూషన్ ఒక పొరపాటు ఒక తప్పు అన్ని ఒకే సిచ్యువేషన్ లో ఎలా చేశారా అదేదో ఫార్చునేట్ గా చిచి అన్ఫార్చునేట్ గా అయిపోయింది డాడీ ఇంతకీ నీ పేరేంటమ్మా మీరా వెళ్ళంకి ఈమెయిల్ ఐడి లేదు కదా మాయా కేన్ రావు గారి గురించి డీటెయల్స్ ఏమన్నా తెలుసా అమ్మా మ్యూజియం డైరెక్టర్ గా వర్క్ చేస్తున్నారు అని తెలుసు అంకుల్ ఏ ఈ అమ్మాయి అన్ని మ్యూజియంస్ కి తీసుకెళ్లి ఎంక్వైరీ యా దొరకపోతే ఇది కూడా వాలిడ్ పాయింట్ దీని మీద కూడా డిస్కస్ చేయాలి ఏంటో డిస్కస్ చేసేది దొరకపోతే ఇంటికి తీసుకొచ్చే ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ ప్రియా నీ రూమ్ కి తీసుకెళ్ళు థాంక్యూ అంకుల్ పదమా ఏంటి బా హిమన్నా లక్క మెయిన్ డోర్ నుంచి వచ్చే లోపు బ్యాడ్ లక్ బాచు స్నానం చేస్తుంది కదా